నమస్కారం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కార్తీక పౌర్ణమి 2025 సంవత్సరంలో పౌర్ణమి నవంబర్ 4వ తేదీన రాత్రి 10:30 ప్రారంభమవుతుంది. ఇది 5వ తేదీ సాయంత్రం 6:48 పౌర్ణమి గడియలు ముగుస్తాయి. నవంబర్ 5వ తేదీ ఉదయం నుంచి సాయంత్రం వరకు పౌర్ణమి అనేది ఉంటుంది. అంటే పౌర్ణమి గడియల్లో సూర్యోదయం జరుగుతుంది. ఈ నేపథ్యంలో నవంబర్ 5వ తేదీ కార్తీక పౌర్ణమి జరుపుకుంటారు. ఈరోజు సముద్ర స్నానం లేదా నదీ స్నానం చేసి అనంతరం 365 వత్తులతో దీపారాధన చేయడం మంచిదని చెబుతున్నారు. ఈరోజు కార్తీక నోములు నోచుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పేర్కొంటున్నారు. ఈరోజు దీపారాధన చేసి పరమశివుణ్ణి ఆరాధిస్తే పుణ్యం కలుగుతుందని చెబుతారు. కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానం చెయ్యాలనుకునేవారు నవంబర్ 5వ తేదీ ఉదయం 4:52 నుంచి ఉదయం 5:44 లోపు చేస్తే నదీ స్నానం చేయడం అనేది మంచిది. పూజ చేయడానికి అనువైన సమయం ఉదయం 7:58 నుంచి ఉదయం 9 గంటల వరకు. 5వ తేదీ అనేది 5వ తేదీ ఉదయం 7:58 నుంచి ఉదయం 9 గంటల వరకు పూజ చేయడానికి అనువైన సమయం. అదేవిధంగా సాయంత్రం దీపారాధన చేయడానికి మంచి సమయం 5వ తేదీ సాయంత్రం 5:15 నుంచి 7:05 వరకు ఉంది. ఇక పౌర్ణమి రోజు 365 వత్తులు వెలిగించుకుంటే చాలా మంచిది. ఇక చాలామంది ఈరోజు ఉపవాసం ఉండి సాయంత్రం 365 వత్తులు వెలిగిస్తారు. ఈ ఒక్కరోజు దీపారాధన చేయడం వల్ల ఏడాదిలో మిగిలిన రోజులు దీపారాధన చేసిన ఫలితం లభిస్తుందని నమ్ముతారు. 365 వత్తులతో దీపారాధన చేసేటప్పుడు అగ్గిపుల్లతో వెలిగించకూడదు. కొవ్వొత్తులతో అస్సలు వెలిగించకూడదు. అగర్బత్తిని ఉపయోగించి ఈ వత్తులను వెలిగించాలి. ఈరోజు చాలామంది ఉసిరికాయలతో దీపారాధన చేస్తారు. ఉసిరికాయలో ఆవు నెయ్యి వేసి సాయంత్రం వేళ దీపారాధన చేస్తారు. అలా చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. కార్తీక మాసం మొదలవ్వగానే మన ఇళ్లలో, మనసులలో ఒక కొత్త ఆధ్యాత్మిక చైతన్యం వెల్లివిరుస్తుంది. తెల్లవారుజామునే ఇంకా సూర్యుడు కళ్ళు తెరవకముందే నిద్రలేవడం, చల్లని నీటితో స్నానం చేయడం, ఇంటి ముందున్న తులసి కోట దగ్గర దీపం వెలిగించడం వంటివి ఈ మాసంలో చాలామంది ఒక విధిగా, యజ్ఞంలా ఆచరిస్తారు.
ఈ నెలంతా ప్రకృతి కూడా ఎంతో ప్రశాంతంగా, నిర్మలంగా మారి భగవంతుని ఆరాధనకు అనుకూలంగా ఉంటుంది. కార్తీక మాసం ఆధ్యాత్మికంగా ఎంత పవిత్రమైనదో మన ఆరోగ్యానికి కూడా అంతే మేలు చేస్తుంది. ఈ మాసంలో చేసే నదీ స్నానానికి ఎంతో విశిష్టత ఉంది. దీనిని దామోదర మాసం అని కూడా అంటారు. అయితే ఈ మాసం శ్రీకృష్ణుడికి అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది. కనుక ఈరోజు పూజలో కార్తీక దామోదర అనే నామాన్ని స్మరించుకోవడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. ఇక సూర్యోదయానికి ముందుగా ఆకాశ దీపం పెట్టే సంప్రదాయం మన పూర్వీకుల నుంచి వస్తుంది. ఆకాశంలో ప్రకాశించే దివ్యమైన జ్యోతికి ప్రతీకగా ఈ ఆకాశ దీపం నిలుస్తుంది. ఇది కేవలం దేవాలయాలలోనే కాకుండా మన ఇళ్లలో కూడా బాల్కనీలో లేదా మేడ పైన వెలిగించడం ద్వారా సకల శుభాలు కలుగుతాయి. ఈ మాసం మొత్తం దీపారాధనకు అత్యంత ప్రాధాన్యత అనేది ఉంటుందన్నమాట. అయితే ఈ మాసంలో కొన్ని పనులను పొరపాటున కూడా చేయకూడదని మన పండితులు, పెద్దలు చెబుతూ ఉంటారు. మరి అవేంటో తెలుసుకుందామా? ఈ నియమాలను పాటించడం ద్వారా మనం చేసే పూజలకు పరిపూర్ణత సిద్ధిస్తుంది. కార్తీక మాసంలో మనం చేసే చిన్నపాటి స్నానాలు, దానాలు, పూజలు, నోములు, వ్రతాలు ఏవైనా సరే వాటి ఫలితం ఇతర మాసాలలో చేసే వాటికన్నా కూడా ఎన్నో వందల రెట్లు అధికంగా ఉంటుంది. ఈ మాసంలో మనం భక్తితో ఒక చిన్న దీపం వెలిగించినా చాలు, అది మన జీవితంలోని చీకట్లను తొలగించి ఎంతో పుణ్యాన్ని మన ఖాతాలో జమ చేస్తుంది. ఈ ఒక్క మాసంలో మనం చేసే దీపారాధన సంవత్సరం అంతా దీపారాధన చేసినటువంటి ఫలితాన్ని మనకు అందిస్తుందని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అంతటి మహిమాన్వితమైన విశిష్టమైన స్థానం ఈ కార్తీక మాసానికి ఉంది. అందుకే దీనిని దేవుళ్ళ మాసం అని కూడా పిలుస్తారు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శివుడికి చేసే పూజకు కొండంత ఫలం లభిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈశ్వరుడు అభిషేక ప్రియుడు కనుక ఈ నెలలో ప్రతిరోజు లేదా కనీసం సోమవారాల్లో అయినా శివుడికి జలాభిషేకం, పంచామృతాభిషేకం చేయడం వల్ల ఆయన కరుణా కటాక్షాలు మనపై వర్షిస్తాయి. ఇక మారేడు దళాలతో శివార్చన చేస్తే గనక మంచి ఫలితం లభిస్తుందని పెద్దలు అంటారు. ఈ మాసంలో కార్తీక స్నానం, తులసి పూజ, శివకేశవుల స్తోత్ర పారాయణం చేయడం జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా చేసుకోవాలి. ముఖ్యంగా పౌర్ణమి, ఏకాదశి తిథులలో చేసే శ్రీ సత్యనారాయణ వ్రతం కుటుంబానికి అత్యంత శుభ ఫలాలను, ఐశ్వర్యాన్ని అందిస్తుంది.
కార్తీక మాసంలో దీపదానం చేయడం అత్యంత శుభప్రదంగా, పుణ్యప్రదంగా పరిగణించబడుతుంది. అయితే దీపాలను దానం చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటించాలి. ఎప్పుడు కూడా ఒకే ఒక్క దీపాన్ని దానంగా ఇవ్వకూడదు. అలా చేయడం అసంపూర్ణమవుతుంది. మీరు ఎవరికైనా దీపాలను దానంగా ఇవ్వాలని సంకల్పించుకుంటే గనక కనీసం 2 దీపాలను సిద్ధం చేసుకోవాలి. ఆ 2 ప్రమిదలలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేసి 2 జతల వత్తులు వేసి దానం ఇవ్వాలి. జంటగా దీపాలను ఇవ్వడం సంపూర్ణతకు, శుభానికి చిహ్నం. సాయంత్రం సమయంలో సంధ్యా వేళలో దీపదానం చేయడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఇక చాలామంది దీపదానం అనగానే ఉసిరికాయ మీద ఒత్తిని పెట్టి వెలిగించి దానిని దానం చేస్తూ ఉంటారు. కానీ ఇది సరైన దీపదానం కాదు. ఇది కేవలం దీపారాధన మాత్రమే అవుతుంది. దీపదానం అంటే ఒక పాత్రలో ఉసిరికాయలను తీసుకుని దాని పక్కన మనం సిద్ధం చేసుకున్న 2 దీపాలను ఉంచి వాటితో పాటు కొంత బియ్యం, పప్పు వంటి ధాన్యాన్ని కూడా ఉంచి వీటన్నింటినీ కలిపి దానం చేయాలి. ఈ దీపదానాన్ని శివాలయంలో కానీ, విష్ణు ఆలయంలో కానీ లేదా నదీ తీరంలో కానీ ఇవ్వడం శ్రేష్టం. ఈ దానాన్ని ఇచ్చేటప్పుడు మన గోత్రనామాలను చెప్పుకొని సంకల్పపూర్వకంగా దానం ఇస్తే దాని ఫలితం సంపూర్ణంగా మనకు దక్కుతుంది. విశేషించి పంచ మహాపర్వాలు అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక పౌర్ణమి వరకు ఉండే 5 రోజులలో దీపదానం చేయడం మంచిది. ఈ కార్తీక మాసంలో దీపదానం చేయడం వల్ల మనకు తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలన్నీ కూడా అగ్నిలో దూదిలా కాలిపోయినట్లుగా కాలిపోతాయి. కార్తీక మాసంలో తులసి పూజకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఇదే మాసంలో శుక్లపక్షంలోని ఏకాదశి రోజున అంటే క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసీదేవికి శ్రీ మహావిష్ణువుతో కళ్యాణం నిర్వహిస్తారు. ఇది అత్యంత వైభవంగా జరిగే ఉత్సవం. కాబట్టి ఈ మాసంలో ప్రతిరోజు తులసి కోటకు ప్రదక్షిణలు చేసి దీపం వెలిగించి పూజించడం వల్ల జీవితంలో సంతోషం, శ్రేయస్సు వస్తాయి. ఉసిరికాయకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉసిరి చెట్టు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి స్వరూపంగా భావిస్తారు. ఆ చెట్టులో లక్ష్మీదేవి, పరమేశ్వరుడు, విష్ణువు ముగ్గురు కొలువై ఉంటారని నమ్మకం. అందుకే ఈ నెలలో ఉసిరి చెట్టు కింద కూర్చొని భోజనం చేసే వనభోజనాల కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇలా చేయడం వల్ల